వెంకటస్వామి రెండవ వర్ధంతి సందర్భంగా మరి వెంకటస్వామికి ఐబీ గెస్ట్ హౌస్లో అందరం పుష్పాలతో శ్రద్ధాంజలి ఘటిస్తూ, మరి వెంకటస్వామి గారు గతగా ఎంపీగా ఉన్నప్పుడు మరి పెద్దపల్లి నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి ఈ సాధనలో వెళ్ళారు. అలాగే మా మంచిర్యాల పట్టణం కూడా వారి హయాంలో ఎంతో అభివృద్ధి చెంది మరి ముఖ్యంగా అండర్ బ్రిడ్జి, వృద్ధ ఆశ్రమం లాంటి ఎన్నో ఇక్కడ చేసిన ఘనత ఆ మహోన్న వ్యక్తి కాబట్టి వారి ఆశయాలు పేదలకు ఎన్నో సేవలు చేయాలని ఉండేది. అదేవిధంగా వారి ఆశయాలను సిద్ధాంతాలను కూడా గుర్తుంచుకొని మనందరం మరి వారి కుమారులు కూడా మరి అదే దిశలో ఉన్నారు కాబట్టి వారికి అండదండలుగా ఉంటూ మనం కూడా ఆశయాలను, వెంకటస్వామి సిద్ధాంతాలను నెరవేర్చేందుకు ముందుండాలని తెలియజేసుకుంటూ.